మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ పసుపులేటి చంద్రశేఖర్ ప్రసాద్ పోలీసు వారితో గౌరవ వందనం స్వీకరించిన అనంతరం sub judge Suresh, principal junior civil judge Mounika, bar association president, ప్రభుత్వ న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు, కోర్టు కార్యాలయ సూపరింటెండెంట్, సబార్డినేటర్లు, కోర్టు సిబ్బంది తదితరులు అందరూ ముందుగా మహనీయ మహాత్ములకు పూలతో స్మరించిన అనంతరం జిల్లా ప్రధాన న్యాయమూర్తి పసుపులేటి చంద్రశేఖర ప్రసాద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మహనీయ మహాత్ములను గుర్తు చేస్తూ భూమి మీద పుట్టిన ప్రతి వాళ్ళు కూడా దేశం మనకేమిచ్చిందని ప్రతి వారు ప్రథమంగా ప్రశ్నిస్తూనే ఉంటారని, రాజ్యాంగంలో ప్రాథమికంగా రకరకాల హక్కులను కల్పించారన్నారు.
అదేవిధంగా సెకండ్ సెకండ్స్ డబుల్ క్యారమ్స్. అదేవిధంగా చెస్.
ఈ సందర్భంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది. తమరు తమ చేతుల మీదుగా ఇచ్చాలని చెప్పేసి గేమ్స్ పెట్టారు, గేమ్స్ పెట్టారు ప్రైజ్.